Hello friends, welcome back to our channel. నేటి వేగవంతమైన ప్రపంచంలో అవకాశాలు పుష్కలంగా మరియు ప్రతిష్టాత్మకమైన లక్ష్యాలు నిర్దేశించబడినప్పుడు విజయానికి దారితీసే మార్గంలో ప్రేరణ మరియు దృష్టిని ఉంచడం చాలా అవసరం. అయినప్పటికీ తరచుగా పురోగతికి ఆటంకం కలిగించే ఒక సాధారణ అడ్డంకి సోమరితనం. మనమందరం కాలానుగుణంగా సోమరితనాన్ని అనుభవిస్తాం, కానీ దానిని కొనసాగించడానికి అనుమతించడం మా విజయాలకు ఆటంకం కలిగిస్తుంది మరియు మన పూర్తి సామర్థ్యాన్ని చేరుకోకుండా నిరోధించవచ్చు. 1. మూల కారణాలను గుర్తించండి. బద్ధకం, వైఫల్యం, భయం, ప్రేరణ లేకపోవడం లేదా పేలవమైన సమయ నిర్వహణ వంటి వివిధ కారణాలను కలిగి ఉంటుంది. మీ సోమరిపోతుతనానికి దోహదపడే నిర్దిష్ట అంశాలను ప్రతిబింబించడానికి మరియు గుర్తించబడడానికి కొంత సమయం కేటాయించండి. మూల కారణాలను అర్థం చేసుకోవడం ద్వారా మీరు వాటిని అధిగమించడానికి లక్ష్య పరిష్కారాలను అభివృద్ధి చేయవచ్చు. 2. స్పష్టమైన లక్ష్యాలను సెట్ చేయండి. స్పష్టమైన లక్ష్యాలు లేకుండా లక్ష్యం లేని మరియు సోమరితనం యొక్క స్థితిలో పడటం సులభం. మీ వ్యక్తిగత మరియు వృత్తిపరమైన స్వల్పకాలిక మరియు దీర్ఘకాలిక లక్ష్యాలను నిర్వచించండి. వాటిని వ్రాసి అవి నిర్దిష్టమైనవి, కొలవగలవి, సాధించగలవి, సంబంధితమైనవి మరియు సమయానుకూలమైనవి అని నిర్ధారించుకోండి. ఈ లక్ష్యాలు మీరు దేనికోసం పనిచేస్తున్నారో నిరంతరం రిమైండర్గా పనిచేస్తాయి, మిమ్మల్ని ప్రేరణగా మరియు జవాబుదారీగా ఉంచుతాయి. Number 3, break it down. కొన్నిసార్లు బద్ధకం అనేది ఒక పని యొక్క పరిమాణంతో అధికంగా అనుభూతి చెందుతుంది. మీ లక్ష్యాలను చిన్న, మరింత నిర్వహించదగిన దశలుగా విభజించబడింది. ఒక సమయంలో ఒక అడుగుపై దృష్టి పెట్టడం ద్వారా మీరు తక్కువ ఒత్తిడికి గురవుతారు మరియు చర్య తీసుకోవడానికి ఎక్కువ మొగ్గు చూపుతారు. మీ ప్రేరణ మరియు పురోగతి యొక్క భావాన్ని పెంచడానికి పూర్తయిన ప్రతి దశను జరుపుకోండి. 4. దినచర్యను సృష్టించండి. దినచర్యను ఏర్పాటు చేసుకోవడం సోమరితనానికి శక్తివంతమైన విరుగుడుగా ఉంటుంది. మీ లక్ష్యాలు, పనులు మరియు కావలసిన కార్యకలాపాలను కలిగి ఉండే రోజువారీ లేదా వారపు షెడ్యూల్ను రూపొందించండి. చక్కటి నిర్మాణాత్మక దినచర్య క్రమశిక్షణ యొక్క భావాన్ని సృష్టిస్తుంది, సోమరితనంతో పోరాడడాన్ని సులభతరం చేస్తుంది. సాధ్యమైనంత వరకు మీ షెడ్యూల్కు కట్టుబడి ఉండండి. అవసరమైనప్పుడు ఆవశ్యకతను లేదా వశ్యతను అనుమతిస్తుంది మరియు త్వరలో ఇది మీ ఉత్పాదకతను నడిపించే అలవాటుగా మారుతుంది.
నెంబర్ 5, మీ ప్రేరణ కనుగొనండి. మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏది ప్రేరేపిస్తుందో అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. మీ అభిరుచులు, విలువలు మరియు మీ లక్ష్యాల వెనుక ఉన్న కారణాలను కనుగొనండి. మీకు బలమైన ఎందుకు ఉన్నప్పుడు సోమరితనాన్ని ఎదుర్కోవడం సులభమవుతుంది. మీ కష్టానికి సంబంధించిన ప్రతిఫలాలు మరియు ప్రయోజనాలను ఊహించుకోండి. మరోవైపు మీకు ఎదురు చూసే సానుకూల ఫలితాలను గుర్తు చేసుకోండి. ఏకాగ్రత మరియు నిశ్చయతతో ఉండటానికి మీ ప్రేరణను క్రమం తప్పకుండా పునఃసమీక్షించండి. నెంబర్ 6, పరధ్యానాలను తొలగించండి. మన హైపర్ కనెక్ట్ ప్రపంచంలో పరధ్యానం పుష్కలంగా ఉంటుంది మరియు మన ఉత్పాదకతను సులభంగా పట్టాలు తప్పుతుంది. సోషల్ మీడియా, అధిక స్క్రీన్ సమయం లేదా చిందరవందరగా ఉన్న వర్క్ స్పేస్ వంటి మిమ్మల్ని తరచుగా తప్పుదారి పట్టించే పరధ్యానాలను గుర్తించండి. సరిహద్దులను సెట్ చేయండి. ఉత్పాదకత యాప్లను ఉపయోగించుకోవడం లేదా వ్యవస్థీకృత వర్క్ స్పేస్ను సృష్టించడం ద్వారా ఈ పరధ్యానాలను తొలగించడానికి లేదా తగ్గించడానికి చురుకైన చర్యలు తీసుకోండి. పరధ్యానాన్ని పరిమితం చేయడం వలన మీరు ఏకాగ్రతను కొనసాగించడంలో మరియు సోమరితనంతో పోరాడడంలో సహాయపడుతుంది. నిరంతర అభ్యాసాన్ని స్వీకరించండి, ఆసక్తిగా ఉండండి మరియు మీ వ్యక్తిగత, వృత్తిపరమైన అభివృద్ధిలో పెట్టుబడి పెట్టండి. మీ జ్ఞానం మరియు నైపుణ్యాలను విస్తరించుకోవడానికి నిరంతరం అవకాశాలను వెతకండి. వర్క్షాప్లకు హాజరవ్వండి, పుస్తకాలు చదవండి, ఆన్లైన్ కోర్సులు తీసుకోండి లేదా నెట్వర్కింగ్ ఈవెంట్లలో పాల్గొనండి. జీవితకాల అభ్యాసాన్ని స్వీకరించడం ద్వారా మీరు మీ మనస్సును ఉత్తేజపరుస్తారు, మీ ప్రేరణకు ఆజ్యం పోస్తారు మరియు తరచుగా సోమరితనంతో కూడిన ఆత్మ సంతృప్తితో పోరాడుతారు. గుర్తుంచుకోండి, సోమరితనాన్ని అధిగమించడం అనేది నిరంతర ప్రక్రియ. దీనికి కృషి మరియు నిబద్ధత అవసరం. ఈ వ్యూహాలను స్థిరంగా అమలు చేయడం ద్వారా మరియు మీ ప్రత్యేక పరిస్థితులకు అనుగుణంగా వాటిని స్వీకరించడం ద్వారా మీరు సోమరితనం యొక్క సంఖ్యల నుంచి విముక్తి పొందవచ్చు మరియు విజయ మార్గంలో మీ పూర్తి సామర్థ్యాన్ని అన్లాక్ చేయొచ్చు. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.